Paramount Tower Hotel and Residencies దుబాయ్లోని prime ఏరియాగా పరిగణించే బిజినెస్ బే ప్రాంతంలో ఉన్న అత్యంత విలాసవంతమైన 66 అంతస్తుల భవనం ఇది. అందులో 1 నుంచి 34వ అంతస్తు వరకు ఓ 5 స్టార్ హోటల్ నిర్వహిస్తున్నారు. 35 నుంచి 66వ అంతస్తు వరకు రెసిడెన్షియల్ ఫ్లాట్లు ఉంటాయి. ఏపీలో సంచలనం సృష్టించిన లిక్కర్ స్కామ్ కి రూపకల్పన ఈ హోటల్లోనే జరిగిందని సమాచారం. ఈ కేసులో నిందితులైన బూనేటి చాణక్య, పురుషోత్తం వరుణ్ కుమార్ తో పాటు మరికొంతమంది తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడైన శ్రవణ్ రావుతో కలిసి ఈ భవనం 58వ అంతస్తులోని ఫ్లాట్ నెంబర్ 5801లో కొన్నాళ్లు ఉన్నట్లు తాజాగా సిట్ దృష్టికి వచ్చింది. ఈ ఫ్లాట్ శ్రవణ్ భార్య స్వాతిరావు, హైదరాబాద్కు చెందిన ఆర్ కావ్యల పేరిట ఉంది. కావ్య భర్త ఆకర్ష్ కృష్ణ ఒక వ్యాపారవేత్త. శ్రవణ్ రావు వారిని మోసగించి ఆ ఫ్లాట్ను తన గుప్పిట్లో పెట్టుకున్నారని, అక్కడ మద్యం కుంభకోణం నిందితులకు ఆశ్రయం ఇచ్చారని సిట్కు సమాచారం అందింది. శ్రవణ్ రావుతో కలిసి వారు అదే ఫ్లాట్లో ఉన్నారనే ఆధారాలను ఆకర్ష్ కృష్ణ సిట్ అధికారులకు పంపించారు. వాటిని పరిశీలించిన సిట్ సమగ్ర సమాచారంతో ఈ నెల 22న సిట్ కార్యాలయానికి రావాలని ఆయన్ను కోరింది. మద్యం కుంభకోణం కేసు దర్యాప్తు మొదలైన వెంటనే అందులో కీలక పాత్రధారులు ఈ హోటల్కు వచ్చినట్లు చెప్తున్నారు సిట్ అధికారులు. ఈ నిందితుల్లో కొందరికి దుబాయ్ గోల్డెన్ వీసా కూడా ఉన్నట్లు చెప్తున్నారు. వీళ్లందరికీ ప్రధాన స్థావరం ఈ పారమౌంట్ హోటల్ అండ్ రెసిడెన్సీస్ భవనమేనని ఇప్పుడు బయటపడింది. శ్రవణ్ రావు గుప్పిట్లో ఉన్న ఫ్లాట్తో పాటు మరికొన్ని ఫ్లాట్లను వారు అద్దెకు తీసుకుని ఆ భవనంలో ఉన్నట్లు సిట్కు సమాచారం అందింది. దీనిపై దుబాయ్ ప్రభుత్వానికి లేఖ రాసి మరిన్ని వివరాలు తెప్పించాలని భావిస్తోంది సిట్. హైదరాబాద్కు చెందిన ఆకర్ష్ కృష్ణ ఫోన్ ట్యాపింగ్ నిందితుడు శ్రవణ్ రావు కలిసి 2023లో దుబాయ్లోని పారమౌంట్ టవర్ హోటల్లో లగ్జరీ ఫ్లాట్ కొన్నారు. ఆకర్ష్ కృష్ణ సతీమణి ఆర్ కావ్య, శ్రవణ్ రావు భార్య స్వాతిరావుకు చెరిసగం వాటాలతో ఈ ఫ్లాట్ రిజిస్టర్ అయింది. దాన్ని డీలక్స్ హాలిడే హోమ్స్ సంస్థకు అద్దెకిచ్చారు. అయితే శ్రవణ్ రావు తమను పూర్తిగా పక్కన పెట్టేసి స్వాతిరావు పేరుతో అద్దె ఒప్పందాన్ని చేసుకుని ఫ్లాట్ను తన ఆధీనంలో పెట్టుకున్నారని ఆకర్ష్ కృష్ణ సిట్ దృష్టికి తీసుకెళ్లారు. అసలు ఆ ఫ్లాట్లో ఎవరెవరు ఉన్నారని ఆకర్ష్ కృష్ణ వివరాలు సేకరించగా ఈ ఏడాది ఫిబ్రవరి 27 నుంచి ఏప్రిల్ 27 వరకు మద్యం కేసులో నిందితులుగా ఉన్న చాలా మంది ఫ్లాట్లోనే ఉన్నట్లు తెలిసిందని ఆకర్ష్ కృష్ణ సిట్ దృష్టికి తీసుకొచ్చారు. దీంతో ఇప్పుడు సిట్ ఫోకస్ ఈ హోటల్ మీద పడింది. ఈ హోటల్ విలాసానికి రాజభోగాలకు పెట్టింది పేరు. కళ్ళు చెదిరిపోయే ఫినిషింగ్ తో ఉండే ఈ టవర్స్ లోని ఫ్లాట్లు వైభోగానికి చిహ్నంగా నిలుస్తాయి. Roof up infinity pool, cinema థియేటర్లు, ఖరీదైన రెస్టారెంట్లు, లగ్జరీ స్పాల వంటి సకల సదుపాయాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ టవర్లో నివసించాలంటే ప్రతి నెల లక్షల్లో చెల్లించాల్సి ఉంటుంది. అలాంటి చోట మద్యం కుంభకోణం నిందితులు ఉన్నారంటే ఈ స్కామ్ విలువ ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.